Hi friends, welcome to our channel. ఈరోజైతే 2 కిలోల ఫిష్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగానైతే మేమైతే పొయ్యి మీద గిన్నె పెట్టామన్నా. ఇందులో ఆయిల్ వేసి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనైతే మనం ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, ఇందులోనైతే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా పీసెస్ పట్టేటట్టు చూసుకోవాలి. ఇక ఇప్పుడు చూడండి, పొయ్యి మీద ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇందులోనైతే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. చూడండి, మంచిగా కలుపుకోవాలి. పీసెస్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కానీ ఇందులో పోపుకి అయితే కొంచెం అయితే వేసుకోవాలండి. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఫ్రై అయితే అయిపోతున్నాయి. ఇందులో మనం ఫిషెస్కి అయితే పెట్టుకున్నాం కదా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పీస్ పీస్కి వచ్చేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇందులోనైతే వేసుకోవాలండి. చూడండి, ఫ్రై అయిపోతున్నాయి. ఇందులో చింతపండు పులుసు అయితే పోసుకోవాలండి. ఇక మనం పులుపుని బట్టి కలుపుకొని పెట్టుకొని పోసుకోవాలండి. చూడండి, పులుసు అయితే మగ్గిపోతుంది. చూడండి, కట్టెల పొయ్యి మీద అయితే సూపర్ ఉంటుందండి టేస్ట్. ట్రై చేసి చూడండి ఒకసారి. ఇందులోనైతే ఫస్ట్ అయితే మనం ఆనియన్స్ అయితే పోపుకి అయితే వేస్తాం కదా. ఫిష్ కర్రీలో ఏంటంటే ఆనియన్ కాలుస్తాం కదా, కాల్చి దంచి వేయడం వల్ల టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది.
ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Please subscribe my channel.